హాయ్ అండి, అందరికీ నమస్తే. పండగ అందరూ ఎలా చేసుకున్నారండి? మేమైతే చాలా బాగా చేసుకున్నాం అనమాట. మేము కనుమ రోజు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నాం కదండి. అక్కడ ఇలా మా అమ్మగారు చేసి ఇచ్చిన పిండి వంటలో బూందీ అనమాట, కారం బూందీ ఒకటి అనమాట. మనవడికి అల్లుడికి ఇష్టం అని చెప్పి చేశారు. అలాగే ఈ కారం బూందీతో నేను లంచ్ బాక్స్కి చాలా ఈజీగా కర్రీ అయిపోతుందని చెప్పి ఇవాళ నేను కారం బూందీతో కర్రీ ప్రిపేర్ చేశాను అనమాట. ఈ కర్రీకి ఆనియన్స్ అనేది ఎక్కువే ఉండాలండి. మనం ఆనియన్స్ బట్టి గ్రేవీ ఉంటుందన్నమాట, చూసుకొని తీసుకోవాలి. నేను ఎక్కువే తీసుకున్నానండి, ఒక 10 వరకు తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 8 అలా తీసుకోవాలండి, 8-9 తీసుకోవాలి. ఎందుకంటే ఉల్లిపాయ ముక్కలు తీపి ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి కూడా ఎక్కువే తీసుకోవాలి, కారం ఎక్కువ ఉండాలన్నమాట ఈ కర్రీకి. ఇలా నేను ఆయిల్ వేడెక్కిందండి, పచ్చిమిర్చి వేస్తాను. అలాగే ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసుకున్నాను అనమాట. ఇది బాగా వేగాలండి. ఆనియన్స్ ఎప్పుడైతే బాగా వేగితే కర్రీ అనేది అంత టేస్ట్ ఉంటుందన్నమాట. అప్పుడు నేను సాల్ట్ అనేది యాడ్ చేశానండి, స్పూనున్నర వేసాను. మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట అండి ఆనియన్స్ అనేది. చూసారా, మూత పెట్టుకోవడం వల్ల మగ్గింది కదా. ఇలా మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. చాలా ఈజీగా అయిపోతుందండి కర్రీ అనేది. ఇది రైస్కి రోటీకి కూడా మంచి కాంబినేషన్ అనమాట. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మాకు మా అమ్మగారు ఏంటంటే హాట్ అనేది ఎక్కువ చేసి ఇచ్చారనమాట. మా ఇంట్లో హాట్ ఎక్కువ తింటారండి. కారపూస, కారం బూందీ, జంతికలు వేశారనమాట మేము వెళ్ళాక. కారం బూందీ ఎలా ఉంది కదా అని నేను ఈ కర్రీ కూడా ఈజీగా లంచ్ బాక్స్కి అయిపోతుంది కదా అనేసి ఇవాళ అలా ప్రిపేర్ చేశాను అనమాట. పిల్లలకు కూడా నచ్చుతుందండి, ట్రై చేసి చూడండి. ఇప్పుడు చూడండి, ఆనియన్ అనేది కూడా బాగా వేగిపోయింది కదా. ఇందులో ఇప్పుడు నేను కారం అనేది యాడ్ చేశాను అనమాట. ఒక స్పూనున్నర వేసాను, ఎందుకంటే కారం అనేది ఎక్కువే ఉండాలండి, బూందీ అది వేస్తాం కదా. ఇలా కారం యాడ్ చేసిన తర్వాత బాగా కలిపి ఒక 2 మినిట్స్ ఉంచాలండి. ఇలా వేగింది కదా, ఇప్పుడు ఇందులో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ సగం కుక్ అయిపోయిందండి ఆనియన్ అనేది. వాటర్ అనేది ఎక్కువే వేసుకోవాలన్నమాట, ఎందుకంటే కారం బూందీ వేసిన వెంటనే వాటర్ అంతా లాగేస్తుంది అనమాట. మనం ఎక్కువగానే వేసుకొని ఒక 3 మినిట్స్ ఉడకనిస్తే సరిపోతుందండి. వాటర్ అనేది ఉండగానే మనం కారం బూందీ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా. ఇలా బబుల్స్ వచ్చి ఎప్పుడైతే ఉడుకుతుందో లాస్ట్కి వచ్చేసినట్టే అనమాట అండి. మనము ఇప్పుడు కారం బూందీ అనేది వేసేసుకోవాలన్నమాట. నేను చిన్న బౌల్తో కారం బూందీ తీసుకున్నానండి. చూడండి, ఇలా కుక్ అయింది కదా, కొద్దిగా వాటర్ ఉంది కదా. ఇలా వాటర్ ఉన్నప్పుడే మనం ఇలా కారం బూందీ అనేది వేసేసుకోవాలన్నమాట. నేను కప్పు తీసుకున్నానండి.
ఇలా వేసేసుకున్నాను. వేసేసుకున్న వెంటనే ఎక్కువసేపు ఉంచకూడదండి. 1 మినిట్ ఉంచేసి మనం స్టవ్ కట్టేసుకోవాలన్నమాట. ఇలా వాటర్ అనేది ఉంటే మనం తినేటప్పటికి కొంచెం గ్రేవీ అనేది బాగుంటుందన్నమాట. ఎందుకంటే కారం బూందీ అనేది వాటర్ అంతా పీల్చేస్తుందండి. మనం ఇలా కొద్దిగా వాటర్ ఉండేటట్టే దించేసుకోవాలన్నమాట. ఈ వాటర్ అనేది ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను స్టవ్ అనేది కట్టేస్తున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది. మా అమ్మగారు చేసి ఇచ్చిన కారం బూందీతో నేను ఇలా కర్రీ అనేది చేశాను. మీరు కూడా ట్రై చేసి చూసి ఎలా ఉందో చెప్పండి. అలాగే మా అమ్మగారు ఇంకా ఏమేమి చేశారన్నది కూడా ఒక వీడియో తీస్తాను. బాయ్ అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.